ఎనిమిదవ రోజు పారాయణము గురువారము. ముప్పది ఐదవ అధ్యాయము. సమాధి అయిన మరుసటి రోజున బాబా స్వయంగా లక్ష్మణ్ మామకు, దాసగణుకు, ప్రధాన్ భార్యకు కలలో చెప్పినట్లుగానే వారు మరణించలేదు. కేవలం శరీరం మాత్రమే వదిలినారు. లోపల గల దివ్యసాయి శక్తి ఆనాటి నుంచి ఈనాటి వరకు నిత్య జాగరూకతో తన భక్తులను కాపాడుతున్న నిదర్శనలు ఎన్నెన్నో కలవు. సాయి యొక్క దివ్యశక్తికి షిరిడి కేంద్రస్థానముగా ఉన్నా అది ప్రకృతి అంతా నిండి ఉన్న చైతన్యవంతమైన దైవశక్తితో నిండి ఉన్నది. అందువలనే నిజభక్తులు ఎప్పుడు ఎక్కడ ఆ చే భక్తితో తలచి పిలిచినా అక్కడే ప్రత్యక్షమవుచున్నారు. నిజానికి సమాధి అనంతరమే బాబా తన శక్తులను, లీలను విశేషంగా చూపుతున్నారు. ఇందుకు అనేక నిదర్శనములు కలవు. అలాంటి ఎందరో భక్తులు అనుభవములను దృష్టిలో ఉంచుకుని ఆలోచించినచో షిరి షిరిడీలో వెల వెలసిన సాయిబాబా మరణించినని అనుకొనుట చాలా పొరపాటగును. వారు ఈనాటికి సజీవులు. వారు నిజంగా జీవించి ఉండుటే వారిని చూడగలుగుట, వారి మాటలను వినగలుగుట, వారి అనుగ్రహమును పొందగలుగుటకు ఏమి చేయవలెను అనే సందేహం భక్తులకు రావచ్చును. పవిత్రమైన హృదయంతో సాయిబాబాను పూర్తిగా నమ్మవలెను. వారి జీవిత చరిత్రను తరచుగా పారాయణ చేయుచుండవలెను. ప్రతిరోజున ఉదయం లేచినది మొదలు చేయు ప్రతి పనిని వారికి చెప్పి చేయుచుండవలెను. పంచేంద్రియములతో అనుభవించు ప్రతి ఆనందము లేక దుఃఖము కూడా బాబాకు సమర్పించిన తర్వాతనే మనము అనుభవములను తీసుకొనవలెను. సాయిబాబా పటం తన ఇంటిలోనే ఉంటే వారు సశరీరంగా మన ఇంటిలో అదనంగా ఇంకొక మనిషి వలె ఉన్నట్టుగానే భావించి మనిషికి చేయు పనులన్నీ వారికి చేయుచుండినచో వారు తప్పక మన ఇంటిలో నివాసం ఉండగలరు. ఇది నూటికి నూరు పాళ్ళు సత్యము. ధన సంబంధమైన అటహాసములతో చేయు పూజలే ప్రధానము కాదు. మన మనసు ఒక గుడిగా చేసుకుని అందులో సాయి రూపాన్ని ప్రతిష్ఠించి నిత్యము హృదయవాసి అయిన సాయితో అంతర్లీనమగు వారికి సాయి సర్వదా లోబడి ఉండును. అలాంటి పవిత్ర నిర్మల భక్తులకు సాయి బానిసగును. భక్తులపై వారికి అంత ప్రేమ. సాయి యొక్క ప్రేమాభిమానములను ఒక్కసారి రుచి చూసిన వారు వారి జీవితమును సాయి పాదములపై అర్పించుటకు కూడా వెనుకాడరు. సాయి ప్రేమను వర్ణించుటకు మాటలు చాలవు. వారి శక్తిని ఊహించుటకు భక్తి మన బుద్ధికి గల శక్తి చాలదు. అలాంటి ప్రేమ స్వరూపుడు సమర్థుడైన సాయిని మన కుటుంబంలో ఒక భాగస్వామిగా చేసుకుని తన జీవితానికి ఒక ఆధారంగా చేసుకుని మనం సర్వస్వం అయిన సమర్పణ చేసి ఈర్ష్య ద్వేషాలకు లొంగక అహంకార మమకారాలకు దూరంగా ఉంటూ మనకున్నంతలో హీనులకు దీనులకు సహాయపడుతూ ఉండినచో మన కుటుంబం భారములను సర్వం తాను మోస్తూ మనకు వెంటగా జంటగా ఉండి మనల్ని సంక్ర సక్రమైన మార్గంలో నడుపుతూ జీవిత గమ్యాన్ని చేర్చగల గురురూపుడు బాబా. అదే సాయి యొక్క అవతార లక్ష్యం. సాయి మహిమలు రోజు రోజుకు పెరుగుతూ మన దేశంలోనే కాక ప్రపంచంలోని నాలుగు పెద్ద ఖండాల్లో గల ప్రజలందరికీ రాగల ఐదు సంవత్సరముల పై వరకు ప్రభావితులను చేసి జాతి, కుల, మత విచక్షణలు లేని వసుదైక కుటుంబంగా సాయి శాంతి సామ్రాజ్యం స్థాపించబడుగాక. ఓం శాంతి శాంతి శాంతి. ముప్పది ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఓం సాయిరామ్.